అన్నయ్య.
ఉమ్, ఏం ఎట్లా వచ్చావు కూర్చో.
ఏం లేదు అన్నయ్య, మీ కాలనీలో రామారావు గారి దగ్గర వన్ ల్యాక్ చిట్టేశాను.
ఉమ్,
అయితే సెవెంటీ థౌజండ్ దాకా నాకు ఇచ్చారు.
ఉమ్, ఆ,
ఇంకా థర్టీ థౌజండ్ ఇవ్వాలి అన్నయ్య. ఓ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను, ఇంటికి వెళ్తేనేమో తలుపు తాళం పెట్టి ఉంటుంది, ఫోన్ ఏమో వాళ్ళు ఎత్తటం లేదు.
ఓకే. ఉమ్.
నాకేం చేయాలో అర్థం కావట్లేదు.
మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఏం లేదు అన్నయ్య, ఇప్పుడు మన కాలనీలో ఆ, శంకర్ అని రౌడీ షీటర్ ఉన్నారు కదా, ఆ, ఆయన్ని తీసుకొని వెళ్ళి ఆ డబ్బులు అడిగిద్దామని.
ఉమ్, వాడు బేవర్స్ తిరుగుతుంటాడు. ఆ, ఆ. అవును, వాడు వస్తే పని అవుతుందంటావా?
పని అవ- ఒకళ్ళు వాళ్ళు ఆయన వచ్చి కూడా అంటే ఏమన్నా ఇస్తారేమోనని ఒక ఆశ.
వాడు రౌడీ కాబట్టి బెదిరిస్తాడు, తీ- వసూలు చేస్తాడు అనుకుంటున్నావు, అంతే కదా?
అంతే.
మరి వాడు ఒకవేళ వస్తే పని అయినా కాకపోయినా కూడా ఆ, రేపటి నుంచి వాడు నిన్నేమంటాడు? అరే తమ్ముడు టీ తీసుకురారా అంటాడా? వాడు కనబడగానే నమస్తే పెట్టాలా?
ఉమ్, ఉమ్.
ఆ? నీకు రావాల్సిందంత రాకపోయినా కూడా ముప్పై వేలతో పోతుంది.
ముప్పై వేలు.
ఆ రౌడీ నువ్వు చేసే హెల్ప్ తీసుకున్నావు అనుకో, నీ జీవితాంతం వాడిని ఏం చేయాలి?
ఉమ్, ఉమ్.
నమస్తే అన్న అనాలి. వాడు రోడ్డు మీదకి వచ్చి అరే తమ్ముడు టీ తీసుకురారా అంటాడు. ఎందుకు రౌడీజం పోషిస్తావు? నువ్వు పోయి నీ ప్రయత్నం నువ్వు చేయి.
సరే అన్నయ్య, వెళ్ళొస్తాను మరి.
ఆ, ఆ, ఓకే, ఆల్ the best తమ్ముడు, జాగ్రత్త.
ఆ, సరే అన్నయ్య.
ఓన్లీ రౌడీజం పెంచుతారు, రౌడీజం పోషిస్తారు.
అక్క, అక్క,
ఆ, నా తమ్ముడు కూర్చో.
నాకు అన్నయ్య ముప్పై వేలు ఇవ్వాలక్క.
దేనికి?
చిట్టు పాడుకున్నానక్క నేను, ఇంకా ముప్పై వేలు ఇవ్వాల్సి ఉంది. నాకేమో బాగా అవసరం ఉందక్క. నేను ఫోన్ చేస్తా ఉంటే అన్నయ్య ఫోన్ తీయట్లేదు. అందుకనే నీ దగ్గరికి వచ్చానక్క.
ఒరే బాబు, అన్నయ్యకి యాక్సిడెంట్ అయింది తెలుసా నీకు?
తెలీదక్క.
లేదా నీ ముప్పై వేల రూపాయలు ఆపేవాడు కాదు.
అదేలే.
హాస్పిటల్లో ఉన్నాడు అన్నయ్య.
ఉమ్.
ఫోన్లు కూడా పగిలిపోయింది, ఏం పని చేయట్లేదు.
ఆ, అదే అక్క.
సరే ఉండు, అన్నయ్యకి ఫోన్ చేసి మాట్లాడతానే.
సరేనక్క.
హలో,
ఆ చెప్పు కృప.
ఏమండి, రమేష్ వచ్చాడు, మీరు ముప్పై వేలు ఇవ్వాలంట కదా.
రమేష్ అంటే అతనే కదా, మన ఇంటి కాలనీలో ఉంటాడు.
అవునవును, అతనే వచ్చాడండి.
ఆ, అవునే, అతనికి ముప్పై వేలు ఇవ్వాలి.
ఆ,
ఆ, ఇచ్చేసే.
సరేనండి. సరే, ఉండు బాబు, నీకు ఫోన్ పే చేస్తా.
సరే అక్క.
అన్నయ్య.
కూర్చో. తమ్ముడు ఏమైంది?
ముప్పై వేలు ఇచ్చేశారు అన్నయ్య నాకు వాళ్ళు.
Very good. మరి ఎందుకని ఇబ్బంది పెట్టారట?
రామారావు గారికి యాక్సిడెంట్ అయిందంట.
ఇది రామారావు యాక్సిడెంట్ అయిందా?
అవునన్నయ్య. ఫోన్ పోయింది.
ఫోన్ పోయిందా?
ఉమ్.
అందువల్ల వాళ్ళు మాట్లాడలేకపోయారు.
అవును.
ఓకే, నేహో నీ డబ్బులు నీకు వచ్చేసినాయి కదా, నీకు జీవితంలో నువ్వు ఇప్పుడు రౌడీలను పెంచుకోవకు, నీ పనులు నువ్వే చూసుకో.
వచ్చేసి. అలాగే.
వద్దు డబ్బులు పోయినా లేకపోతే ఇంకోటి అవుతుంది, రౌడీలను మాత్రం పెంచుకోకు, జాగ్రత్త.
అలాగే.
ఇంక నీ పనులు నువ్వే చూసుకో,
సరే అన్నయ్య, వెళ్ళొస్తాను.
జాగ్రత్త.
ఉమ్.
ఓన్లీ రౌడీలు అనుకుంటారు వీళ్ళు.
నందన రామా దయా సాగరా రామా.